నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాజకీయ నాయకుల మధ్య తిట్ల భాగవతం మొదలైంది. ఇప్పటికే తిరుమల చుట్టూ తిరుగుతున్న రాజకీయాల్లో శాపనార్థాలు, భక్తుల మనోభావాలు దెబ్బతీయడం, అట్లాగే పవన్ కళ్యాణ్ మీద శాపనార్థాలు ఇవన్నీ మొదలైనవి. కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, అట్లాగే ఆ నాయకుల మీద, వైసీపీ నాయకుల మీద తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులు గదరా సుమతి అన్నట్టు ఏదైతే విజయసాయిరెడ్డి వైసీపీ నుంచి రాజీనామా చేసి, రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేసి, నేను వ్యవసాయం చేసుకుంటాను, రైతుగా ఉంటాను తప్ప నేను రాజకీయాల్లో పోను మళ్ళీ అని చెప్పి ఓ లెంపలేసుకున్నంత పని చేసిండు. ఆ తర్వాత ఆయనకు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఒకటి పెట్టి దాని మీద ఆయనను సాక్షిగా పిలుస్తూ నిజాలు వెల్లడించాలని సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ 5 ఏళ్ల లిక్కర్ కుంభకోణంలో ఏం జరిగింది అనే దాని మీద డిజిటల్ పేమెంట్స్, డబ్బులు చేతులు మారినాయని, 1,00,000 కోట్ల కుంభకోణం అని, ఢిల్లీ కంటే ఎక్కువ అని ప్రచారం చేశారు. దాని మీద ఇప్పుడు విచారణ మొదలైంది. సిట్టు అందరినీ పిలుస్తున్నది. దీనిలో నలుగురిని ముద్దాయిలుగా అంటే వాటి సాక్షులుగా చేర్చింది. ఒకరు విజయసాయిరెడ్డి, గతంలో A1 A2 Jaganmohan Reddy ఇట్లా ఉండే కదా, విజయసాయిరెడ్డి అందులో A2 ఆ కేసులో, ఇక్కడ మాత్రం ఆయన సాక్షిగా పిలిచారు. ఆ తర్వాత మిథున్ రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అట్లాగే మనకు శ్రీధర్, ఏదైతే మన సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళ నలుగురు పిలిచారు. ఇంకా చాలామంది ఉన్నారు అంటున్నారు. ఈ దశలో ఇప్పుడు ఏదైతే విజయసాయిరెడ్డి పార్టీ నుంచి మారింది కనుక తను అప్రూవర్గా మారిపోయే క్రమంలో తాను నిన్న మొదలు ఒకరోజు ముందు వస్తున్నారు, తర్వాత రెండో రోజు వెళ్ళారు. నిన్న డైరెక్ట్గా ఆ విచారణకు హాజరై అందులో కీలక పాత్రధారులు ఎవరు అంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పారు. చెప్పుకుంటూ ప్రెస్ మీట్లో నేను సాక్ష్యం ఇచ్చొచ్చాను. అక్కడ జరిగిన సంగతులలో నేను మొదటి 3 నెలలు మాత్రమే అక్కడ ఆ మీటింగ్లలో అంటే లిక్కర్ గురించి మాట్లాడి లిక్కర్ పాలసీ నిర్ణయం చేసే క్రమంలో నేను మొదటి 3 నెలలు మాత్రమే వాళ్ళతో కలిసి ఉన్నాను. నేను తెలియకుండా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని 2018లో అంటే అధికారం రాకముందు, వైసీపీ అధికారంలో రాకముందు ఆయనను నేను తెలియకుండా మంచోడు అనుకుని నేను ఆహ్వానించాను. కానీ ఆయన తెలివైన క్రిమినల్ అనే మాట రాజశేఖర రెడ్డి మీద, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద మన విజయసాయి రెడ్డి మాట్లాడాడు. అది మాట్లాడిన వెంటనే అప్పటిదాకా అజ్ఞాతంలో ఉన్న ఏదైతే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి బయటకు రాకుండా ఒక ఆడియో రిలీజ్ చేసిండు. ఆ ఆడియోలో విజయసాయిరెడ్డి గురించి మాట్లాడుతూ ఆయనను బట్టేబాజ్ అన్నాడు. గతంలో బోసిడీకే అనే మాటకు మనం అర్థం చెప్పుకుంటే చాలామంది చూశారు. ఇవాళ నాకు బట్టేబాజ్ అంటే కూడా అర్థం తెలుస్తలేదు సార్ ఏమిటి అని కొందరు అడుగుతున్నాను నన్ను. అందుకని ఆ బట్టేబాజ్ అనే దానికి అర్థం చెప్తాను. ఇంగ్లీష్లో అయితే ఇది ఉర్దూ పదం బట్టేబాజ్ అనేది a person who is good at talking, a talkative person or a gossiper. అంటే పుకారు వ్యాపించి చేసేవాడు, టాక్టివ్గా ఉండేవాడు, ఏది మన మాటకారి అంటారు, మాటకారి అంటారు కదా, అటువంటి వాడిని బట్టేబాజ్ అంటారు అన్న. అట్లా అది ఇంగ్లీష్లో ఉంది. దాన్ని తెలుగులో
రేఖకా నిఘంటువు ప్రకారం మోసగాడు.
చేయాలంటే మనకు మోసగాడు అనే అర్థం కూడా తెలుగులో వస్తున్నది. అందుకనే ఈ ఉర్దూ పదానికి తెలుగు అర్థం మోసగాడు, చీటర్ అంటాం కదా, చీటర్ అని, లేకపోతే టాక్టిస్ ఫెలో అంటాం కదా, అంటే అప్పటికప్పుడు తప్పించుకుపోయేవాడు అనొచ్చు. ఆ రకంగా ఒక అర్థం ఉన్నది. బట్టేబాజ్కి అర్థం తెలిసింది కదా. ఇప్పుడు ఆ మాటను ఎవరి మీద వాడానంటే విజయసాయిరెడ్డి మీద మనకు కేశిరెడ్డి రాజశేఖర రెడ్డి వాడారు. ఈ పద్యం అంతా గుర్తొస్తుంది నాకు. తమ తమ నెలలో తప్పిన తమ మిత్రులు శత్రువులు ఎవరు గదరా సుమతి, సుమతి శతకంలోని పద్యం గుర్తొస్తుంది. మొన్నటిదాకా ఒకే మంచం ఒకే కంచం అన్నట్టు పార్టీలో పూర్తిగా కలిసి పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఏమైంది, విడిపోయిన తర్వాత ఆ శత్రువులు మిత్రులు అయింది కదా. గతంలో ఇదే విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేసుకుంటూ నాకు పవన్ కళ్యాణ్ మంచి మిత్రుడు అన్నాడు. పవన్ కళ్యాణ్ను తూర్పారబట్టి వ్యక్తిగతంగా కూడా ఆయన మీద చాలా ఆరోపణలు చేసిన వాడు విజయసాయిరెడ్డి, చూసాం మనం. అటువంటిది వాడు కొత్తగా ఆయన నాకు మిత్రుడు అయ్యిందంటే చేర్చుకుంటారా? లేదు కదా. విజయసాయిరెడ్డికి ఉభయపక్షత్వం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎట్లా అంటే, ఒకటి రాజ్యసభకు రాజీనామా చేసిండు, మళ్ళీ రాజ్యసభకు ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చింది, తానే మళ్ళీ బీజేపీ నుంచి వస్తారని కొంతమంది ఊహించారు. కానీ నేను మొదటి నుంచి అన్నాను ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే కూటమి నేతలను అంత అవమానించి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇష్టం ఉన్న తిట్టిన ఈయనే A1 A2గా మన జగన్మోహన్ రెడ్డితో కలిసి ఉన్న ఈయనే ఇవాళ వెంటనే మారిపోయి నాకు స్నేహితుడు అంటే ఏమన్నా నమ్ముతారు. అదిగాక కూటమి నేతలు కనుక విజయసాయిరెడ్డిని బీజేపీ కానీ ఇతర ఏ పార్టీలు చేర్చుకున్నా ఖచ్చితంగా కూటమి బదనాం పాలవుతుంది. నిన్నటిదాకా విజయసాయిరెడ్డిని తూర్పారబట్టే వీళ్ళు వాళ్ళని చేసుకోవడం వీలు కాదన్నారు. అదే ఇప్పుడు నేను నా అంచనా నిజమైంది. ఇవాళ అన్నామలై తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా ఉండి ఇటీవలనే బీజేపీ తమిళనాడు అధ్యక్షుడి పేరు మార్చారు, వేరే వారిని ఆయన నియమించారు. కనుక ఇప్పుడు అక్కడ ఖాళీ ఆయనను ఎక్కడ తీసుకెళ్ళాలంటే రాజ్యసభ తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లే క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు ఖాళీ అయిన విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన ఆ సీట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపే అవకాశం ఉంది. ఎట్లాగో కూటమికి మద్దతు మన మంచి మెజార్టీ ఉంది కనుక ఒక సీటు గెలుచుకోవడం సమస్య కాదు. రాజ్యసభకి నేను పంపిస్తారని అనుకుంటున్నాను. అన్నామలైని పంపిస్తాను, మరి ఈయననేమో శంకరగిరి మన్యాలు పట్టిస్తారనుకుంటున్నాను. కానీ విజయసాయిరెడ్డికి ఒక హామీ లభించిందని అంటున్నారు. ఏంటంటే కేవలం నీ తెరువు మేము రాము, నువ్వు అప్రూవర్గా మారిపోయి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏది వీలుంటే అది సాక్ష్యాలు బయట పెట్టని చెప్పి. అందుకని ఇప్పుడు ఆయన ఏమన్నారంటే, కేశిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి సూత్రధారి ఆయనే తెలివైన క్రిమినలు, ఆయన ఆలోచన మేరకే వచ్చిందని. అట్లాగే నెంబర్ 2 అంటే నెంబర్ 2 ఎవరు లేరు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్నీ ఆయనే, నెంబర్ 100 1 to 100 ఆయనే, మేము ఎవరం కాదు అని కూడా ఆయన చెప్పిండు. నేను నమ్మి కోటరీలో చేరినానని, కోటరీలో కూడా నాకు విలువ లేకుండా అయింది, తర్వాత నన్ను దూరం పెట్టారు, అందుకని నాకు ఆ వివరాలు తెలియవు అని కూడా మూడో చెప్పారు. అంటే ఇప్పుడు సిట్ ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు మళ్ళీ వస్తానని కూడా ఆయన హామీ ఇచ్చిండు. అదే ప్రకారం దాన్ని ప్రెస్ మీట్లో చెప్పారు. ఇవాళ మరొక ఇందులో ఏది సాక్షిగా లేక నిందితులుగా చూపెట్టిన మిథున్ రెడ్డి ఇవాళ సుమారు 9-10 గంటలు విచారణ ఎదుర్కొన్నారు. ఆయన కూడా ఏమన్నారంటే, కోర్టులో ఉంది కనుక నేను ఏం చెప్పను, సిట్టు విచారణ ఉంది కనుక నేను చాలా విషయాలు చెప్పాను వాళ్ళకి, మా సాయిరెడ్డి గురించి కూడా చెప్పానని చెప్పి ఆయన అంటున్నాడు. దాంతోపాటు ఇప్పుడు కేశిరెడ్డి రాజశేఖర రెడ్డి స్పష్టంగా మనకు విజయసాయిరెడ్డి గోత్రాలంతా బయట పెడతా, విజయసాయిరెడ్డి మోసాలను బయట పెడతాను నేను, ఆయన తక్కువడేం కాదు, నేను కోర్టులో పిటిషన్ వేసుకున్నాను, ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాను కనుక ఈ కేసులో నేను స్పష్టంగా విజయసాయిరెడ్డి మోసాన్ని అంతా బయట పెడతా అని చెప్పి ఆయన ఆడియో రిలీజ్ చేశారు కేశిరెడ్డి రాజశేఖర రెడ్డి. వీటిలో చూస్తే ఒకరి గోత్రాలు ఒకటి బయట పెట్టుకుంటున్నారు. అందుకని ఆ పద్యం జ్ఞాపకం వచ్చింది, ఈ మాటకు అర్థమైందో చెప్పాలనుకున్నా కనుక ఇవాళ ఒకరి గోత్రాలు ఒకటి బయట పెట్టుకుంటూ వైసీపీలో కూటమిలోని చీలికలు ఏవైతున్నాయో అవి ఎదుటి వారికి పనికొచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా శత్రువుల దగ్గర ఉన్న సమాచారం తీసుకోవాలి కదా. అట్లా ఇవాళ విజయసాయిరెడ్డి కూటమి నేతలకు ఒక దొరికిన ఒక వరం లాంటి వాడు. ఆయన ఇప్పుడు రాజశేఖర రెడ్డి లేకుంటే మన కేశినేని రాజశేఖర రెడ్డి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు గోత్రాలు బయట పెడతారని అనుకుంటున్నారు. ఏంది ఈ కేసు మాత్రం ఎటు తిరుగుతుందో తెలియదు. చివరికి దీనిలో ఒక మాట ఏంటంటే, ఏసీబీ సిబిఐ మన సిట్ కాకుండా ఈడీ ఇన్వాల్వ్ అయితే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. నమస్కారం.